GRUHABALAM అంశానికి స్వాగతం. మన అవసరార్థం ఉపయోగించేటువంటి వివిధ వాహనాలకు వాస్తుశాస్త్రరీత్యా ఎటువంటి దిష్టి దోషాలు తగలకుండా ఆచరించవలసినటువంటి ముఖ్య సూత్ర ప్రాతిపదికలు ఎన్నో మరెన్నో. మీ ఇంట్లో పిల్లవాడు పాఠశాలకు వెళ్ళటానికి సైకిల్ కావాలని మారాం చేసినప్పుడు మీరు సైకిల్ గనక కొనుగోలు చేసి ఆ పిల్లవానికి ఇచ్చినట్లయితే ఆ సైకిల్ను చిన్ని పూజను జరిపించి చక్కగా సైకిల్ తొక్కుకుంటూ మీ పిల్లవాడు పాఠశాలకు వెళ్లేందుకు వీలుగా ఆచరించవలసినటువంటి ముఖ్యాంశం ఉంది. మీరు సైకిల్ కొన్నటువంటి రోజున శనివారం నాడు తెల్లవారుజామునే స్నానానికి ముందుగా సైకిల్ను పసుపు నీటితో శుభ్రపరచండి. దానికి చందనం, కుంకుమ అలంకరించి బొట్టు పెట్టి నీల రంగు కలిగినటువంటి పూలమాలను వేసి సైకిల్ హ్యాండిల్ బంపరకు నల్లటి లావు దారంతో కట్టండి. కొబ్బరికాయ మీద కర్పూరం వెలిగించి సైకిల్ చుట్టూతా కూడా 3 సార్లు చుట్టి సైకిల్ ముందు పగలకొట్టండి. నిమ్మకాయతో సైకిల్కి దిష్టి తీయాలి. తీసినటువంటి ఆ నిమ్మకాయను సైకిల్కు ఒక పళ్ళెల్లో కర్పూరంతో వెలిగించి హారతిగా చూపి సైకిల్ ముందు వదిలివేయాలి అన్నమాట. కాళ్ళు చేతులు కడుక్కోవటం మంచిది. శనివారం కాబట్టి ఏదైనా నూనెను మర్దన చేసుకొని మీరు తలంటి స్నానం చేయండి. నెలకు ఒక్కసారైనా ఈ ప్రక్రియ ఆచరించడం చాలా మంచిది. ఒక్కసారి చేస్తేనే చాలు, మీ సైకిల్కు దిష్టి అనేది తగలదు. తరచూ పంచర్లు పడటం, సైకిల్పై మీ అబ్బాయి తొక్కుతూ ఉంటే జారి పడటం లాంటి సంఘటనలు జరగకుండా ఇది శతవిధాలా కూడాను రక్షించేటువంటి ప్రక్రియ అన్నమాట. ఒక్కొక్కసారి సైకిల్ను బయట పెట్టి తాళం వేసి లోపలికి వస్తే అది తస్కరించబడటం కూడాను జరుగుతూ ఉంటాయి. ఇటువంటి ప్రక్రియ గనక చేసినట్లయితే తస్కరించబడటంలో వచ్చేటువంటి ఉపద్రవాల నుంచి రక్షింపచేసుకోవడానికి కూడాను ఇది సహకరిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే దృష్టి దోషం ఇతరులది ఈ సైకిల్ మీద ప్రసరింపదుగాక ప్రసరింపదు. అలాగే 2 చక్రాల వాహనాల విషయంలో మోటార్ సైకిల్కు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. మీ మోటార్ సైకిల్ను తప్పనిసరిగా మీ ఇంట్లో శనివారం నాడు తూర్పు దిశగా ఆ యొక్క మోటార్ సైకిల్ ముందు భాగాన ఉండేటట్టుగా చూడండి. అలా చూసిన తదుపరి ఒక ప్లేటులో నవధాన్యాలు, నల్లగుడ్డ, వేప నూనె తీసుకోండి. ఆ నల్లగుడ్డను ఆ యొక్క నవధాన్యాలలో కట్టి వేప నూనెతో తడపండి. తడిపి అలా ప్లేట్లో ఉంచుకోండి. తర్వాత మీరు కొత్తగా కొన్నటువంటి ఆ వాహనానికి గంధం, పసుపు, కుంకుమ అలంకరించి డిసెంబరు పూలు అని చెప్పేసి నీలం రంగులో ఉంటాయి. ఆ పువ్వు ఒకటి హ్యాండిల్ బార్ మీద ఉంచండి ఆ మోటార్ వెహికల్కు. తర్వాత పటిక ముక్క, నల్లదారం, ఒక పొడుగాటి మిరపకాయ ఆ యొక్క వాహనానికి కట్టండి. కట్టిన తదుపరి మీరు ఇందాక ఉంచినటువంటి ఆ ప్లేటులో ఉంచినటువంటి నల్ల గుడ్డలో ఉంచిన ఆ నవధాన్యాలు ఆ యొక్క వేప నూనె పోసి తడిపింది బాగా కట్టిన పిదప దానిపైన హారతి కర్పూరం ఉంచి ప్లేటులో ఉన్నటువంటి ఆ పదార్థాల్ని హారతి కర్పూరంతో వెలిగించి మీరు ప్లేటు పట్టుకొని కుడి నుంచి ఎడమకు 9 సార్లు మోటార్ సైకిల్ చుట్టూతా తిరగండి. అలా తిరిగిన తదుపరి మీ యొక్క మోటార్ సైకిల్కు తప్పనిసరిగా ఎడమ వైపున ఆ యొక్క తగలబడుతూ ఉన్నటువంటి ఆ యొక్క పదార్థాన్ని విసిరి అవతల పారవేయండి. తదుపరి బండి కింద ఉన్న 2 చక్రాల కింద కూడాను నిమ్మకాయ ఉంచిన పిదప బండిని స్టార్ట్ చేసి పంపించండి. ఇక జన్మలో ఆ వాహనానికి ఎటువంటి ప్రమాదములు సంభవించవుగాక సంభవించవు. ఈ ప్రక్రియ చేసిన తదుపరి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇంత గొప్ప విశేషం మోటార్ సైకిల్స్పై ప్రయాణం చేసేటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఆచరించవలసిన ముఖ్యాంశం. ఈ ప్రయోగ తత్వరీత్యా వాస్తు పురుషుని యొక్క ప్రభావం, వాస్తు పురుషుడు అనుగ్రహ కటాక్ష వీక్షణాలు ఇవ్వటం, నరఘోష నరదృష్టి తగలకుండా ఉండేందుకు చేయటం శతవిధాలా సహకరిస్తుంది. మీ మోటార్ సైకిల్పై స్వస్తిక్ గుర్తు కానీ ఓంకారం సంబంధించిన గుర్తు కానీ ఉంచటం మరచిపోవద్దు సుమా. ప్రతి ఒక్క కారులోనూ లేక మోటార్ సైకిల్లోనూ వెల్లి ఉల్లిపాయ అంటే చిన్నుల్లిపాయ అంటారు. ఆ వెల్లి ఉల్లిపాయను గనక ఉంచినట్లయితే మీరు ఆ వాహనాలపై ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి ఉపద్రవాలు కూడా సంభవించకుండా సజావుగా మీ ప్రయాణం సాగిపోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా.